ర్యాలీ జరగడం చాలా గమనార్హం. ఎప్పుడు జరగనటువంటి ఆందోళన, ఎప్పుడు లేనటువంటి ఆందోళన దళితుల్లో ఈరోజు మొదలైంది. దీన్ని నేను చాలా బాధపడుతున్నాను. దళిత విభజన అనేది దేశ విభజనకు దారితీస్తుంది. ఆలోచన లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకెళ్తున్నాయి. అక్కడ చూడండి, స్టాలిన్ ఎంత చక్కగా వెళ్తున్నాడో, అక్కడ విభజన లేదు. ఉత్తరప్రదేశ్లో విభజన లేదు, ఇక్కడ ఎందుకు విభజన? చంద్రబాబు నాయుడు చేసినటువంటి పొరపాటు చర్యని వెనక్కి తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎస్సీలు బీసీలు కలిసి ముందుకెళ్లాలన్నది మా అందరి ఆలోచన. అది ఒక్కటే దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడగలిగింది.
బీసీ ఎస్సీ ఎస్టీలకు పెద్దపీట వేస్తుందని చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం
పీటా లేదు, గీటా లేదా, ఆయనకి పీట బట్టి.
దేశంలో అంతే ఉందంట సార్.
ఇది దేశ దేశంలో చాలా మార్పులు రాబోతున్నాయి, చాలా చాలా మార్పులు రాబోతున్నాయి. ఇది ఇదే అగ్ని పరీక్ష. ఆయన జాగ్రత్త పడాలని చంద్రబాబు నాయుడు నాకు స్నేహితుడు, యాభై ఏళ్లుగా ఆయనకు సున్నితంగా నేను nellore నుంచి తెలియజేస్తున్నా. చేసిన పొరపాటు సరిదిద్దుకోమని తెలియజేస్తున్నా.
అంటే మొన్న పార్లమెంట్ జరిగిన దాంట్లో మొన్న పార్లమెంట్ జరిగిన దాంట్లో రాహుల్ గాంధీ ఎస్సీ ఎస్టీలకు వ్యతిరేకము, ఒక బీజేపీ మాత్రమే దానికి అంత అనుకూలంగా ఉందని చెప్పని మోడీ, అమిత్ షా ఇద్దరు చేస్తున్నారు సార్.
మోడీ అమిత్ షాలు మాట్లాడే అన్ని అబద్ధాలు. మరి ఇందిరాగాంధీ, నెహ్రూ, రాజీవ్ గాంధీ, మరి ఈరోజు రాహుల్ గాంధీ, వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళు దేశం కొరకు ప్రాణాలు.